హలో హలో నమస్తే మావ. ఈ రోజైతే మనం Solo Vs Squad అయితే ఆడబోతున్నాం. అంటే రోజు ఆడేది ఇదే అనుకో, కానీ ఈ మ్యాచ్ లో మనం బూయా కొడదాం. ఇది చూడండి అన్నా, వన్ వర్సెస్ ఫోర్ క్లచ్ వద్దు, ఒక మ్యాచ్ మొత్తం పెట్టు అన్నా ప్లీజ్ అంట. అంటే బూయా కొట్టాలన్నమాట, అదే అడుగుతున్నాడా బ్రో? సర్లే బ్రో, ఇది నీకోసమే. ఆ మీరందరూ లైకులు కొట్టండి అప్ప ఫాస్ట్ గా. ఇక్కడైతే రెండు టీంలు అయితే దిగుతున్నాయి. మనకు ఒక వన్ ట్యాప్ గన్ను కావాలి.
ఏ స్ప్రే గన్లతో ఆడలేవా మామ?
ఆ ఆడతా, కానీ వన్ ట్యాప్లు కొడితే బాగుంటది వీడియో. మీరందరూ మంచిగా లైకులు కొడతారు, ఇంకా కామెంట్లు పెడతారు. కానీ స్ప్రే గన్తో ఆడినా కానీ పెడతారనుకో. అదిగో అప్పుడే కొట్టేసుకుంటున్నారు. మనకు ఒక వన్ ట్యాప్ గన్ను దొరికితే వెళ్ళి వన్ ట్యాప్ కొట్టేద్దాం. కానీ ఇక్కడ వన్ ట్యాప్ గన్లే లేవే. పోన్లే దీంతోనే కొట్టేద్దాం హెడ్ షాట్లు. వీడెవడు దొంగడు పైకెక్కినాడు. అరే ఓకే, వాడికి హెడ్ షాట్, వీడికి కిల్లు దొబ్బేద్దాం ఫస్ట్. నీ కిల్లు దొబ్బేశానని బాధపడద్దు తమ్మి, నువ్వు కూడా చచ్చిపో. నాకు కూడా చాలా సార్లు ఇట్లానే జరిగిందప్ప. ఎంతమందిని నాకు చేసా, ముగ్గురిని నాకు చేస్తా, నాలుగో వాడు వచ్చి లేపేస్తాడు. అప్పుడు ఎలా ఉంటుందో తెలుసా అసలు? ముగ్గురిని నాకు చేశాక నాలుగో వాడు వచ్చి కొడితే వద్దులే. మనకైతే వుడ్ పికర్ దొరికింది. మొత్తం two kills, sorry three kills. ఆ కిల్లుతో కలుపుకొని మొత్తం త్రీ కిల్స్ అయితే వచ్చేసాయి అనమాట. ఇంకా ఇక్కడ ఎనిమీస్ ఎక్కడ ఎక్కడ? ఓకే, ఇక్కడైతే ఒక యూఎంపీ ఉంది. ఈ యూఎంపీ తీసుకొని చితక్ కొట్టేద్దాం ఒక్కొక్కరిని. ఎవడు కనపడితే వాడి తలకాయ ఎగరేద్దాం. అదిగో గెలికారు, రిప్ అవ్వడానికి నన్నైతే గెలికారు ఈ నైన్లు. అయిపోయారు. ఇప్పుడు ఎంతమంది ఉన్నారు అక్కడ?
నన్ను పోయి చూసిరమ్మంటావా మామ?
ఎవడు అడిగాడు నిన్ను?
ఇక్కడ ఆడుతుంది నేను ఒక్కడనే, నువ్వు ఎలా చూసొస్తావులే తప్పుడు నా కొడక, తప్పుడు కూతులు కూతావు. అదిగో మన మహావీరులు అయితే పైనున్నారు. వస్తున్నాను ఉండప్యా, మిమ్మల్ని అందరినీ ఇప్పుడు వేసి వాడయ్యా కిందకు వచ్చేసారు రా దొంగ నా కొడుకులు. ఇంతసేపు పైనుండ్రి, అప్పుడే కిందకి వెళ్ళిపోయారు. పోన్లే, ఈసారి నేను పైకి వెళ్ళి వాళ్ళని కొడతా, కింద ఉండే వాళ్ళని. పాపం దొంగ నా కొడుకులు నన్నే గెలుక్కున్నారు. రిప్ అయిపోతారు ఇప్పుడు వీళ్ళంతా. ఫుల్ టీం ఉంది కింద. అదిగో, అరే అరే పడదేంటిది రీకాయిలు. ఈసారి అయ్యో డెబ్బై ఒకటి అయింది. ఆ పడింది పడింది. పక్కన ఇంకో బామర్ది ఉంటాడు, వాడు కూడా బయటకు వస్తే కొడదామని చూస్తున్నా, కానీ వాడు బయటకు రావట్లేదే. ఫాస్ట్గా దగ్గరికి వెళ్ళి ఒక బాంబు వేసేసా. ఆ కిల్ రావాలి నాకు, హెడ్ షాట్ కిల్. మళ్ళీ రివైవ్ ఇచ్చుకు. అరే రాలేదేంటిది? ఆ బాంబు ఎక్కడికో దూరంగా వెళ్ళింది. వీడెవడయ్యా? అరే తప్పించుకొని పారిపోయాడు బాగుంది, కానీ అక్కడికి వెళ్ళి ఎందుకు దాక్కున్నాడు? నాకు కనిపిస్తుంది కదా అక్కడ దాక్కుంటే. పోన్లే, ఇంకొకడున్నాడు, వాడి తలకాయ కూడా ఎగరేద్దాం ఇప్పుడు. ఇక్కడే అరే, లేడే, ఎక్కడికి వెళ్ళిపోయాడు వీడు? అరే ఎక్కడికి వెళ్ళిపోయాడయ్యా అంత ఫాస్ట్గా?
సాబాస్.
దొంగ నా కొడుకు, చూసాక బాగున్నావు కదలే, ఎందుకు పారిపోతున్నావు ఇప్పుడు?
మామ వన్ టాప్.
ఓ సారీ, బాడీ కొట్టేసా. అంటే ఆ దిమిత్రి వేసుకున్నాడు కదా, బ్రతుకుతాడులే. ఇప్పుడు నీకోసం మళ్ళీ వన్ ట్యాప్ కొడతా చూసుకో. కొంచెం దూరంగా వెళ్దాం, మరీ షార్ట్ రేంజ్ అంటే ఒకవేళ మిస్ అయితే వాడు దించేస్తాడు, ముందే ప్రో ప్లేయరు.
ఇరగదీసావు కదరా.
దీన్నేం చూసారా, నా ఛానల్లో ఇంకా వన్ వర్సెస్ ఫోర్ క్లచ్లు ఉంటాయి, దాన్ని చూడండి పోసుకుంటారు అట్లే. ఓకే గైస్, మనకైతే సిక్స్ కిల్స్ అయితే వచ్చేసాయి అనమాట. ఇంకా థర్టీ ఫైవ్ మెంబర్స్, చీ మెంబర్స్ కాదు ఎనిమీస్, దొంగలంతా. ఇప్పుడు మళ్ళీ ఎవడో గెలుకుతున్నాడు. అప్పుడే
साले तू।
మళ్ళీ దొరికారో, ఇంకో టీం దొరికింది. ఇప్పుడు వీళ్ళు కూడా రిప్ అయిపోతారంతా.
साले को बम से उड़ा दूंगा एक बार हाथ में आ जाए तो।
పడ్డావా? ఓ ఎగురుతున్నాడు అప్పటి నుంచి, దాక్కుని దాక్కుని కొడుతున్నాడు. అయిపోయాడు. ఇంకా వీళ్ళ టీమ్మేట్స్ ఇద్దరు ఉంటారు, ఆ ఇద్దరిని కూడా లేపేద్దాం. కానీ వాళ్ళు ఇక్కడే ఉండాలి. ఇక్కడ ఉన్నాడేమో, నాకు తెలిసి ఇక్కడ ఉండొచ్చు అనుకుంటూ.
సాబాస్.
నాకు తెలుసురా నువ్వు ఇక్కడ దాక్కు. అరే అరే కింద వీడెవడయ్యా,
నా కొడక ఎవడరా నువ్వు?
నువ్వేవడరా మధ్యలో? అయిపోయాడు. ఆ అయిపోయాడు ఈడైతే నాకు. ఇప్పుడు ఈడు, అరే ఈడు పారిపోయాడా? వీడు ఎక్కడికి వెళ్తాడో నాకు బాగా తెలుసు, పక్కా టైర్ దగ్గరికి వెళ్ళొచ్చు. అదిగో
ఇవే తగ్గించుకుంటే మంచిది.
Hit list hit list hit list. బాబోయ్ ఆడెవడో దూరంలో ఉన్నాడు. ఇప్పుడు అక్కడికి వెళ్ళాలా మనం? తప్పదు కదా వెళ్ళాలి. వెళ్తే అక్కడ ఫుల్ టీం ఉంటే బాగుంటుంది, ఒక్కడుంటే మళ్ళీ ఒక్కడి కోసం అంత దూరం వెళ్ళాలా. అదే పీక్కి వెళ్తే చాలా కిల్స్ వస్తాయి. కానీ ఆ హిట్ లిస్ట్ వాడు కూడా అటు సైడే ఉన్నాడు. కాబట్టి వీడెవడయ్యా, కెల్వినేటర్ అంట. కెల్వినేటర్ అది ఏంది అది నేమో వెళ్ళిపోయింది, సడన్గా వచ్చి వెళ్ళిపోయింది.
అది గంటసేపు ఉన్నా కానీ నువ్వేం చదవలేవులే మామ.
అది కరెక్టే అనుకో. ఏ చదువుతా నిన్ను, నాకు వస్తుంది ఇంగ్లీషు. అయ్యా మహానుభావుడు ఎవడో గెలికాడు. అరే ఒక్కడేనా? అయ్యో ఒక ఇద్దరు ముగ్గురుంటే బాగుండు, ఎక్కువ కిల్స్ వచ్చేవి. పోన్లే వీడిని ఒక్కడిని ఫాస్ట్గా. అరే అరే వీడేంది ఎట్లొత్తుండో, క్రోనా ఇద్దామయ్యా, మళ్ళీ సడన్గా వచ్చి హెడ్ షాట్ కొట్టేస్తే. Who is responsibility యార్. ఈ వీడియో ఎప్పుడో పెట్టాల్సింది కానీ ఈరోజు పెడుతున్నా, ఏమనుకోకండి. పోన్లే వేసేద్దాం వీడిని, బాడీ కొట్టేసాం, ఏదో ఒకటి హెడ్ షాట్ బాడీ షాట్ ఫాస్ట్గా వేసేద్దామని. అంటే హిట్ లిస్ట్ ఎనిమి పారిపోతాడనమాట.
హెడ్ షాట్ కొట్టే కాలేదని మామ, ఎందుకు సొలు చెప్తావు?
ఇది కరెక్టేలే, నాకు హెడ్ షాట్ కొట్టేకి రాలేదు. ఆ నేనేమన్నా హ్యాకరా ప్రతిదీ హెడ్ షాటే కొట్టేకి? అది బాడీ పడిపోయింది, ఏం చేయలేం. అదిగో ఎనిమిస్ అక్కడ కొట్టేసుకుంటున్నారు. ఇప్పుడు వీళ్ళకి కొడతా చూడు హెడ్ షాట్లు. వీడికి పడింది హెడ్ షాట్ పడింది, స్కోప్ వేసి హెడ్ షాట్ కొట్టేసాం. అరే వీడు రివేవు, అమ్మయ్య వీడు కూడా నాకు. అరే యార్ అక్కడ దిమిత్రి వేసాడు, వీడెవడో వచ్చాడయ్యా. అయ్యో అందరిది ఒకే టీం అనుకుంటా, పోన్లే. అరే వీడు యువతలకు వచ్చేసాడు అంత ఫాస్ట్గా లేచి దొంగోడు. ఏం పర్లేదు ఏం పర్లేదు. ఇప్పుడు మళ్ళీ హెడ్ షాట్. అరే హెడ్, అరే తప్పించుకున్నాడు అబ్బా, దగ్గరికి వెళ్ళి కొడదాం హెడ్ షాట్లు. ఏంది సౌండ్ రావట్లేదు? ఓ గొడవ అయిపోయింది. అరే నాకు చేసిన కిల్ దొబ్బేశాం. ఇక్కడున్నారు ఎనిమిస్, మెడికిట్లు వేసుకుంటున్నారా అంతా? అరే ఎక్కడిల్లు? అరే నాకు తెలిసి వీడు వాడిని కొట్టాడు, వాడు వీడిని కొట్టాడు, ఇద్దరు ఒకేసారి నాకయ్యారనమాట. ఓమై గాడు ఓమై గాడు, నేను పదహైదు కిల్స్ కొట్టేశా అప్పుడే. ఇంకా పన్నెండు మంది ఉన్నారు, ఇంకా జోను చాలా ఉంది, ఎక్కువ కిల్స్ కొట్టొచ్చు. ఇరవై ఏంటి, ఒక ఇరవై ఐదు కిల్స్ పైన. అరే ఎనిమి ఎనిమి వస్తుంది, ఎనిమి పాప ఎగురు. అరే చూసేసిందా? అరే ఎలా చూసిందయ్యా? ఓ చూసేసింది అనుకుంటా. అరే చూసి పారిపోతుంది ఏంటి? పాపం వాళ్ళ టీమ్మేట్స్కి రివైవ్ ఇద్దామని వచ్చింది, ఒక్కటే ఉంది వాళ్ళ టీంలో, కానీ నేను చంపేశా పాపం, సారీ సారీ. అరే వీడెవడో కానీ కెల్వినేటర్ అంట, అప్పటి నుంచి కిల్స్ కొడుతూనే ఉన్నాడు. అరే కింద కొట్లాట అవుతుంది, పెద్ద కొట్లాట. హెడ్ షాట్, హెడ్ షాట్ పడింది. ఫాస్ట్గా కొట్టేసుకుందాం, ఇంకా అక్కడ ఎనిమీస్ ఉన్నారు. ఓకే కిల్ కూడా వచ్చేసింది, మొత్తం సెవెంటీన్ కిల్స్. ఇంకొక ఐదు మంది. అరే అక్కడ లోపల ఒకడు ఉన్నాడు, ఏం వెళ్తుందా? అరే వెళ్తుంది. ఆ పడింది, ఒక షాట్ పడింది. ఇట్లా కాదు, వీని దగ్గరికి వెళ్ళి హెడ్ షాట్, ఈడు కూడా అయిపోయాడు. మొత్తం ఎయిటీన్ కిల్స్ అనమాట. అవును ఏదో మర్చిపోతున్నా అబ్బా, నాకు గుర్తు రావట్లేదే, ఏదో మర్చిపోతున్నా. ఫోన్లే గుర్తొస్తే నెక్స్ట్ వీడియోలో చెప్తా. ఆడెవడో కెల్వినేటర్ అంట, చాలా కిల్స్ కొట్టాడు. అంటే మేబీ వాడు కూడా Solo Vs Squad player అనుకుంటా, చూసుకొని ఆడల్లా. అరే వాళ్ళు వాళ్ళే కొట్టుకొని చచ్చిపోయి ఒకడు జోన్లో ఎలిమినేట్ అయిపోయాడు, ఇంకొక్కడే ఉన్నాడంట. ఆ ఒక్కడికన్నా దగ్గరికి వెళ్ళి వన్ ట్యాప్ కొడదామబ్బా ఖచ్చితంగా. వన్ ట్యాప్, ఓ వాడు కూడా వన్ ట్యాపే కొడుతుండు. వస్తున్నాడు ఉండాపియా. కెల్వినేటరా నువ్వు? నువ్వు కెల్వినేటర్ అయితే ఏంది, నేను DMN Dheeraj.
మామ నువ్వు ఫస్ట్ ఇంగ్లీష్ నేర్చుకోలే ఎందుకులే.
విని బాంబేసి భయపడతా బయటకు వస్తాడు, వన్ ట్యాప్ కొట్టొచ్చు. ఏంటయ్యా వీడు నాకైపోయాడు. అరే బ్రతుకురా ఎట్లో ఒకట్లు చేసి, అమ్మయ్య బ్రతుకుతున్నాడు. నువ్వు లేవురా, నీకు రౌకు మాదిరి కొడతా హెడ్ షాట్.
అరే నవ్వొద్దురా అయ్యా, ఎంత కష్టపడి ఆడానయ్యా, ఎయిటీన్ కిల్స్ కొట్టా కానీ బూయా రాలేదు. ఛీ, పోన్లే ఇంకో మ్యాచ్ ఆడి బూయా కొడతా, నా గురించి తెలుసు కదా. ఇక పోయేస్తా, బాయ్ బాయ్.
ఏ ఆగాగు, వాళ్ళకి నీ గురించి ఏం తెలుసు మామ?
అంటే నీకు తెలిసినవన్నీ వాళ్ళకి తెలీదులే, భయపడొద్దు.
అంటే?
లేదు లేదు, నేను చిన్నపిల్లోని, నాకేం తెలీదు, బాయ్ బాయ్.